ఈ వరదలకండి మనుషులే కాదు పాపం ఐదు రోజులుగా భయంకరంగా. చెయ్యండి నాన్న, వస్తే లాగేసి పైకి. కుక్క అండి పాపం పక్క డాబా మీద ఉండిపోయింది. పాపం దాన్ని కింద వాళ్ళు గెడేసి వెళ్ళిపోవటం వల్ల రాలేకపోతుంది. ఒకటే ఏడుపండి పాపం ఐదు రోజులుగా. ఇదిగో మా పక్కింటి డాబా మీద బాబు అయితే పాపం రాత్రి అన్నం విసిరేసారు, ఇప్పుడైతే వెళ్ళి సాహసం చేస్తున్నాడు. అదిగో చెయ్యండి ఇయ్యాలని. అమ్మ నువ్వు పడిపోతారా, జాగ్రత్త. ఇటు ఇటు వచ్చిద్దే, ఇటు రమ్మని చెప్పు దాన్ని. ఇటు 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 రేకుల మీదకి దా దా. ఇది నిజంగా చాలా బాగా మాకైతే బాధ వేస్తుంది పాపం. పాపం ఐదు రోజులుగా దానికి ఆహారం లేక చాలా బాధపడుతుంది అన్నమాట. ఒకటే ఏడుపండి అసలు, పక్కన వాళ్ళకు కూడా నిద్రలేదు దీనివల్ల అయితే నిజంగా. అసలు అసలు చూడండి బయటకు వచ్చేస్తే చాలా బాగుండు. జంప్ భయపడిపోతుంది అయ్యయ్యో పాపం. చెయ్యి చెయ్యవమ్మా చెయ్యవు. అది నీ పడిపోతా వద్దులేరా. అయ్యయ్యో రేకుల మీద దింపు, లేకపోతే ఈ రేకుల మీద దింపు. పాపం బాబు కిందకి దిగిపోయాడు పాపం. ఇటు ఇటు దింపమ్మా, ఇటు దింపు, ఇటు వస్తుందేమో రానంటుంది అది. అయ్యయ్యో ఆ అబ్బాయి కూడా దిగాడు రాట్లా, లేకపోతే ఎత్తుకో చిన్న, ఎత్తుకో వస్తుందేమో మరి. అది భయపడుతుందా? ఆ నువ్వు గోడ కానుకొని గట్టిగా భయపడిపోతుంది. వెళ్ళిపోయాడు బాబు ఆ అబ్బాయి, అదే పైన ఉన్నాడు పెద్ద అబ్బాయి. యువతలు రేకుల మీదకి దిగలేకపోతుంది. అయ్యో ఐదు రోజులుగా దానికి విముక్తి లేదు ఈ రోజుకి కూడా. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది. ఎక్కడన్నా జంప్ చేస్తే బాగుండు. జంప్ జంప్ అది దూకేసింది మొత్తానికి. యువతల డాబా మీదకి దూకేసింది. నిజంగా మూగజీవులండి నిజంగా. అసలు పాపం రైతు రైతు అసలు ఎంత ఏడుస్తుందోనండి పాప మా కుక్క అయితే. ఇంక ఇక్కడి నుంచి మరి కిందకి రావాలి, అది ఎలాగొస్తుంది. అదిగా బాబు యువతల డాబా మీద ఉన్నాడు, డెఫినెట్గా అందుకుంటాడు.
మళ్ళీ ఈ డాబా మీ ఆ రేకుల మీద నుంచి తారకలాడుతుంది. అటు ఇటు ఎటు వెళ్ళాలి అర్థం కాదు పాపం. అక్కడక్కడ తారకలాడుతుంది మళ్ళీ అది. ఇంక ఇది వాటర్లోకే జంప్ చేయాలండి. ఆ సాహసం చేసిద్దో లేదో చూడాలి మరి దీన్ని. బాగా నీళ్ళు అవుతున్నాయండి. ఇంకా నాలుగు అడుగులు దాకా ఉన్నాయి. బాబీ దాని మొత్తానికి కిందకి దింప పాపం అక్కడి నుంచి వస్తుందండి మొత్తానికి. బాబీ ట్రై చేస్తుంది చూడు అది. అదిగోండి, గోడ మీద నుంచి ఏమైనా ట్రై చేస్తుంది కిందకి వచ్చేసిద్ది కాసేపటికి ఎట్లాగైనా అది. ఎత్తుకోరా, ఎత్తుకొని లాగేసుకోరా బాబీ, పైకి ఎత్తుకొని లాగేసుకో. వస్తున్నా ఉండు.